ఇటీవల విజయవాడలోని కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజీకి భారీ వరద వచ్చింది. దీంతో పూర్తి స్థాయిలో గేట్లను ఎత్తిన అధికారులు ప్రవాహాన్ని సముద్రంలోకి వదిలారు. ఈ సమయంలో వరదలో కొట్టుకొచ్చిన భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిదవ గేట్లకు బలంగా ఢీకొట్టాయి. దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ పిల్లర్లు డ్యామేజ్ అయ్యాయి. ఆ గేట్లకు కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ బోట్లకు వైసీపీ రంగులు వేసి ఉండటంతో ఇది ఆ పార్టీ నేతల పనే అని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఆ మూడు బోట్లు వైసీపీకి చెందిన వారివే అని మంత్రులు సైతం ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురాములకు బోట్ల యజమాని ఉషాద్రి రామ్మోహన్ సన్నిహితుడని TDP నేతలు చెబుతున్నారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురాములకు బోట్ల యజమాని ఉషాద్రి రామ్మోహన్ సన్నిహితుడని TDP నేతలు చెబుతున్నారు. అయితే దీనిపై వైసీపీ నాయకుల వాదన మరోలా ఉంది. ఆ బోట్ల యజమాని మంత్రి Nara Lokesh సన్నిహితుడని వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఈ కేసులో నిందితుడు కోమటి రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అరెస్టు చేశారని, అందులో రామ్మోహన్ TDP ఎన్ఆర్ఐ అధ్యక్షుడు కోమటి జయరాం బంధువని ఆరోపిస్తుంది. గతంలో లోకేష్తో కలిసి ఉషాద్రి దిగిన ఫోటోలను వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నిందితులకు లోకేష్తో సంబంధాలున్నాయనడానికి ఈ ఫోటోలే సాక్ష్యమని చెబుతుంది. వరద బాధితులంతా TDP ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, దానిని తప్పుదోవ పట్టించేందుకే TDP ప్రయత్నిస్తుందని, అందుకే వైసీపీపై నిందలు వేస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. తాజాగా ఆ బోట్లు TDP నాయకులకు చెందినవే అనడానికి సాక్ష్యాలను సైతం వైసీపీ బయటపెట్టింది. ఎన్నికల్లో గెలవగానే ఆ బోట్లలోనే TDP ర్యాలీ చేసిందని వైసీపీ ఓ వీడియో పోస్ట్ చేసింది. ఎన్నికల్లో గెలవగానే ఆ బోట్లతో ర్యాలీ చేసి TDP నేతలు సంబరాలు చేసుకున్నారని, అవే బోట్లు బ్యారేజీని ఢీకొన్నాయని తెలిపింది. అందుకు సంబంధించిన వీడియోను షేర్ చేసింది. అడ్డంగా దొరికిన సిగ్గు లేకుండా వైసీపీపై నిందలా అని చంద్రబాబును ప్రశ్నించింది. ఇంతకంటే దిక్కుమాలినతనం ఉండదని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసులో ఇద్దరిని అరెస్టు చేసిన పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. మరి దీనిపై TDP నేతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉంది.